ఆస్కార్ అవార్డు గ్రహీత Bigg Boss season three winner Rahul Sipligunj రాకతో తార్నాకలో సందడి నెలకొంది. తార్నాక సండే మార్కెట్ ప్రాంతంలో ఉన్న స్పోర్ట్స్ స్క్వేర్ ఆవరణలో Beyond the Tree cafe and రెస్టారెంట్ను grand launch చేసిన సిప్లిగంజ్. సిప్లిగంజ్ను చూసేందుకు, ఆయన పాటలు వినేందుకు పెద్ద ఎత్తున అభిమానులు, స్థానికులు తరలివచ్చారు. Beyond the Tree grand launch అనంతరం రాహుల్ సిప్లిగంజ్ రెస్టారెంట్ యజమానులతో కలిసి నాటు నాటు పాటకు స్టెప్పులేసి అదరగొట్టారు. ఈ సందర్భంగా రాహుల్ సిప్లిగంజ్ మాట్లాడుతూ ఫేవరెట్ హైదరాబాద్ బిర్యానీ ఇక్కడ ఎంతో రుచికరంగా ఉందని పేర్కొన్నారు. ఇలాంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో చిన్న నుండి పెద్దల వరకు ఒకే వేదికపై వారికి రుచులు తగిన విధంగా ఫేవరెట్ ఫుడ్ దొరకడం, అందరికీ అందుబాటులో ఉండడం సంతోషదాయకమన్నారు. ఈ డిసెంబర్ ముప్పై ఒకటిన ఆంధ్రప్రదేశ్కు వెళ్లి అక్కడ జరగనున్న ఈవెంట్లలో పాల్గొననున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో స్పోర్ట్స్ స్క్వేర్ యాజమాని yes Indrasena Reddy, beyond the tree యాజమానులు కృష్ణ చైతన్య, మృదుల, సందీప్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తార్నాకలో ఉన్న బెస్ట్ కేఫ్ ఏంటంటే Beyond the Tree. Congratulations, Beyond the Tree. Hope it will become a very big success and open more and more branches.
Thank you, thank you,
Explore Hyderabad, make make Hyderabad people to eat your food. I wish it will become a very great success. Congratulations to each and everyone.
thank you, thank you. ఒక్కసారి నాటు నాటు సాంగ్ ప్లే చేస్తే, ఒకటే ఒకసారి సరే నాటు నాటు సాంగ్ ప్లే చేస్తే.
My friend, colleague Krishna Chaitanya, singer, మన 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 మెంటల్ మదిలో అనే సాంగ్ పాడి ఫుడ్తో అందరిని మెంటల్ ఎక్కిస్తున్నాడు. And so feeling so happy. And ఇలాంటి ఏరియాలో, I mean you know ఇక్కడ ప్రాపర్ నాకు తెలిసి అన్ని continental, Chinese, everything proper authentic Hyderabadi you know ఇక్కడ you know dishes చూస్తే చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. అండ్ ఏమేమి కావాలో you know పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా నీ వాళ్ళ నీడ్స్ ఏవైతే ఉన్నాయో, ఒక రెస్టారెంట్కి వస్తే ఫుడ్ తినడంలో కానీ, డిన్నర్ ఎంజాయ్ చేయడంలో కానీ, everything is available in Beyond the Tree. And I'm so happy that I want to congratulate my friend and his all the partners. ఇక్కడ అంటే ఏ దేనికి అదే స్పెషాలిటీ ఉంది. బిర్యానీ నేను ఏదో తక్కువ అంచనా వేసినా కొంచెం, బట్ పేర్లు ఏదో హైదరాబాద్లో పెద్ద పెద్ద రెస్టారెంట్ ఉండే కదా, ఆల్మోస్ట్ సేమ్ అలాంటి టేస్టే ఉన్నది. అంటే నథింగ్ డిఫరెన్స్. బిర్యానీ అంటే ప్రాపర్ ప్యూర్ హైదరాబాదీ బిర్యానీ ఉన్నది. బట్ ఆ టేస్ట్ కోసమే I appreciated. మామ సక్సెస్ మామ అని చెప్పేసిన అంత ఆ టేస్ట్ కనబడగానే. సో జనాలందరికీ కూడా కోరుకునేది ఏంటంటే, ఇక్కడ తార్నాకాలో you know ఉన్న వాళ్ళందరూ కూడా, తార్నాకలో లేనటువంటి వాళ్ళు కూడా ఇటువైపు ఎప్పుడైనా ట్రావెల్ చేస్తే please visit Beyond the Tree cafe and bistro. So taste మాత్రం అదిరిపోయింది. అండ్ డెఫినెట్లీ మీరు టేస్ట్ చేసిన తర్వాత మీరే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అది నా ప్రామిస్. యా,
ఓకే, థర్టీ ఫస్ట్ నైట్ ఎలా ఉండబోతుంది మీ?
థర్టీ ఫస్ట్ నైటు అదే మన కాన్సర్ట్ చేయడం జరుగుతున్నది. సో ఇంకా అంటే దుమ్దామే ఉంటుంది ఇక, దుమ్దామ, <laughs> there is no doubt about. But ఈసారి ఫస్ట్ టైం నేను ఆంధ్రాలో చేస్తున్న concert, because I never performed after Naatu Naatu ఆస్కర్స్లో perform చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు నేను నాటు నాటు సాంగ్ పర్ఫామ్ చేయలేదు. సో అదేవిధంగా wantedly I choose my concert to be held in Vijayawada thirty first night. So అక్కడ చాలా ప్లేసెస్ దూరం దూరం నుంచి, కాకినాడ నుంచి, శ్రీకాకుళం నుంచి చాలామంది జనాలు రావడం జరుగుతున్నది. సో వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తారు. It will be completely bomb bomb blast event అవ్వబోతుంది. Yeah.
Serenity model high school విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight double nine and zero four zero two seven one four eight six double nine.